Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని తొంభయో భాగం. ఇక్కడ వసుమతి అసహనంగా కాల్ లిఫ్ట్ చేయి రిషి, నీతో చాలా అర్జెంటుగా మాట్లాడాలి అనుకుంటూ పదే పదే కాల్ చేస్తూ ఉంటే, ఈ ఫోన్ కాల్ ఏదో చూడు జై, ప్రతిసారి ఊరికూరికే ఫోన్ చేస్తుంది అంటూ ఫోన్ తన ఫోన్ జై చేతుల్లో పెట్టగానే జై కోపంగా ఫోన్ లిఫ్ట్ చేయటమే, కొంచెం కూడా బ్రెయిన్ లేదా వసుమతి నీకు? ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ సిచ్యువేషన్లో ఉంటే రిషి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదో అర్థం చేసుకోవా? ఎందుకు పదే పదే కాల్ చేసి ఇరిటేట్ చేస్తున్నావు? ఇప్పుడేం వచ్చిందని ఇన్నిసార్లు కాల్ చేశావు అని ఒక్కసారిగా అరిచాడు వసుధార వర్షిత్ ధర్మేంద్ర గారు కనిపించటం లేదన్న భయంతో. వసుమతి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా, నేను అదే చెప్పాలనుకుంటున్నాను జై అన్నయ్య, వసుధార ఇక్కడ ఒక లో క్లాస్ ఏరియాకి వచ్చింది. నేను తనని ఫాలో చేస్తూ ఇక్కడ ఈ ఏరియా చివర్లో ఉన్న పూరి గడిసెలోకి తన ఒక వ్యక్తి తనని తీసుకువెళ్తుంటే చూశాను. అక్కడికి వెళ్ళిన నేను నిదానంగా గుడిసె వెనక సైడ్ చిన్న రంధ్రం ఉంటే అందులో నుంచి చూసిన నాకు వసుధార, వర్షిత్, ధర్మేంద్ర అంకుల్ కనిపించారు. వాళ్ళు వసుధారని కొడుతున్నారు, వర్షిత్ని కొట్టారు, అంకుల్ని కూడా కొట్టారు. ఈ విషయం చెప్పటానికి మీకు చాలా సేపటి నుంచి ఫోన్ చేస్తున్నాను. ఒక మనిషి ఇన్నిసార్లు ఫోన్ చేస్తుందంటే ఎంత ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటుందో అర్థం చేసుకోవాలి మీరు కూడా, ఊరికే అరవటం కాదు అని అరిచి చెప్పింది వసుమతి. ఏంటి అంటూ ఫోన్ స్పీకర్లో ఉండటం వలన రిషి టక్కున కార్ బ్రేక్ వేసి, నువ్వేం మాట్లాడుతున్నావు వసుమతి? వసుధార ఎక్కడ ఉందో నీకు తెలుసా? ఎక్కడ ఉంది? తను ఈ లొకేషన్లో నాకు ఈ లొకేషన్ దగ్గరలో చూపిస్తుంది, అక్కడే ఉందా అని సీ అడిగాడు సీరియస్గా. అక్కడ కాదు ఇక్కడ ఉంది అంటూ ఏరియా నేమ్ చెప్పిన వసుమతి గొంతు విని రిషి గొంతు గంభీరంగా మారి, ఈ టైంలో జోక్స్ వెయ్యాలని ట్రై చేస్తున్నావా వసుమతి? నిన్ను కాదన్నానని నా మీద రివెంజ్ ప్లాన్ చేస్తున్నావా? వాళ్ళ కోసం పిచ్చోడిలా నేను పరుగులు పెడుతుంటే ఇక్కడ ఉంది వసుధార అంటూ డైవర్ట్ చేయాలని ట్రై చేస్తున్నావా? పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకు వసుమతి, మా మా పని మమ్మల్ని చేసుకోనివ్వు, ఎలాగోలా వసు వాళ్ళని నేను కాపాడుకుంటాను అని అరిచి కార్ స్టార్ట్ చేసిన రిషి గొంతులో గాంభీర్యానికి వసుమతి భయంతో జంకి, నిన్ను ఇష్టపడ్డానని వసుధారని తప్పించి నీ జీవితంలోకి రావాలనుకున్నది నిజమే, కానీ ఎప్పుడైతే నీ మనసులో నేను లేనని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయానని అర్థమైందో మీ ఇద్దరు న్యూ లైఫ్ స్టార్ట్ చేశారని తెలిసినప్పుడే నిన్ను మర్చిపోవటానికి ప్రయత్నం చేశాను రిషి. ఆల్రెడీ నాకు పెళ్లి కూడా ఫిక్స్ అయ్యింది. మరో నెల రోజుల్లో పెళ్లి కూడా ఉంది. నిజం చెప్తున్నాను, ప్రామిస్. వసుధార ఇక్కడే ఉంది. వాళ్ళు ఇక్కడ లేకపోతే ముగ్గురు గురించి నాకెలా తెలుస్తుంది రిషి? ఒక్కసారి ఆలోచించు ప్లీజ్, టైం వేస్ట్ చేయకుండా రా అని అంటున్నప్పుడు వసుమతి గొంతు చాలా గట్టిగా అమ్మా అంటూ వినిపించింది. రిషి జై కంగారుగా వసుమతి అని అరుస్తున్న అటువైపు నుంచి సమాధానం రాకపోగా ఫోన్ కట్ అయిన సౌండ్కి రిషి అక్కడ ఏదో జరుగుతుంది, త్వరగా పద, వసు వాళ్ళు అక్కడే ఉండి ఉంటా ఉండొచ్చు, వసుధార అక్కడ లేకపోతే వసుమతి ఎందుకలా అరుస్తుంది అని అంటే రిషికి నమ్మకం లేకపోయినా సరే అని ఒకసారి ట్రై చేయొచ్చు, తప్పేం లేదు కదా అని చెప్పి చాలా స్పీడ్గా ఉన్న స్పీడ్ మొత్తం ఉపయోగించి ట్రాఫిక్ రూల్స్ వదిలేసి మరీ కార్ని పరుగులు పెట్టించాడు. అలా లో క్లాస్ ఏరియాకి చేరిన రిషికి కార్ ముందుకు వెళ్లే మార్గం లేక అసహనంగా మొహం పెట్టి, చెప్పానా ఇది మనల్ని మిస్లీడ్ చేస్తుందని అంటే, నోరు మూయి రిషి, వసుమతి చెప్పిన ఏరియానే కదా ఇది, ఒకసారి వెళ్ళి చూద్దాం పదా, నువ్వు ఒక సైడ్ చూడు, నేను మరో సైడ్ చూస్తాను అంటూ ఇద్దరు కార్ దిగటం ఆలస్యం. వసుమతి వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి రిషిని గుద్దుకొని అమ్మా అంటూ అరిచింది. రిషి తనని గుద్దుకున్న వసుమతిని చూసి వసుమతి అని ఆశ్చర్యపోయి అంటుంటే, రిషి వచ్చేసావా అని అరుస్తూ ఉండగానే వెనక ఇద్దరు మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చి రిషిని చూసి కంగారు పడినా ఆ కంగారు బయటికి చూపించకుండా, బాస్ ఆ అమ్మాయిని ఇటు పంపించు, ఆ అమ్మాయి మా మాతో మిస్బిహేవ్ చేసింది, ఆ అమ్మాయి సంగతి తేల్చాలి, డబ్బు లేని వాళ్ళు అంటే ఇలాంటి వాళ్ళందరికీ చులకన అని కలరింగ్ ఇస్తుంటే వసుమతి భయం భయంగా రిషి వెనక్కి జరిగి, లేదు రిషి, వీళ్ళే వసుధారని తీసుకువెళ్లారు, నేను నిజం చెప్తున్నాను, ప్రామిస్, వాళ్ళ సంగతి చూడు, నేను నిన్ను వసుధార దగ్గరికి తీసుకువెళ్తాను అని భయంగా చెప్పింది. ఏం మాట్లాడుతున్నావు వసుధార, ప్లేట్ ఫిరాయించాలని చూస్తున్నావా, మా నుంచి తప్పించుకోవటం అంత ఈజీ కాదు అంటూ ముందుకు వచ్చి రిషికి వాళ్ళెవరో తెలియకుండా ఉండాలని కలరింగిస్తూ వసుమతి చేయి పట్టుకోవటానికి ప్రయత్నించారు.
ఆలోపు రిషి వాళ్ళ చేతిని మెలితిప్పి, తను అబద్ధం చెప్పినా నిజం చెప్పినా ఆపదలో ఉన్న ఆడపిల్లని వదిలేసే రకం కాదు నేను. మీరన్న బిహేవియర్ తన దగ్గర లేదు నేను నమ్మటానికి అని ఒక్కసారిగా చేయి విరిచి రెండో వాడి ఆర్తనాదాలు వింటున్న తుక్కు తుక్కు కింద కొట్టి ఇద్దరినీ కొట్టి పడేసి పద పద వసుమతి, నా వసు ఎక్కడ ఉందో చూపిద్దువు అని అనగానే అలాగే అంటూ ముందుకి అడుగు వేసిన వసుమతి తూలి పడబోయింది. రిషి కంగారుగా తనని పట్టుకుంటూనే ఇంకా తల వెనుక నుంచి రక్తం కారటం చూసి బ్లడ్ వస్తుంది, ఏం జరిగింది అసలు అని అడుగుతూ కర్చీఫ్ కడుతుంటే, నీకు నిజం చెప్తున్న టైంలో వాళ్ళకి నేను కనిపించాను, నన్ను కొట్టి బంధించాలని ట్రై చేశారు, ఎలాగోలా తప్పించుకొని ఇక్కడ వరకు వచ్చాను, లక్కీగా నువ్వు కనిపించావు, లేదంటే అని కన్నీళ్లతో అంటున్న వసుమతిని చూసి, సరే సరే బాధపడకు, భయపడకు, నేను వచ్చాను కదా, ముందు పద, నా వసు ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఏమో అంటూ రిషి వసుమతితో కలిసి ముందుకి కదిలాడు. ఇంతలో వెనకే వచ్చిన అజయ్ గారు కంగారుగా వసుమతిని చేరి, ఏం జరిగింది వసుమతి, అసలు మీరు ఎందుకు ఇక్కడ వరకు వచ్చారు, వసుధార ఇక్కడ ఎందుకు ఉంది అని అడిగారు. వసుమతి కొంచెం కంగారుగా, మీ బావగారు మేఘన కలిసి ఇదిగో ఈ లో క్లాస్ ఏరియాలో ఒక పూరి గుడిసెలో వాళ్ళని బంధించారు, వర్షిత్ని కొట్టినట్టున్నారు, స్పృహలో లేడు, ఇక అంకుల్కైతే తల నుంచి రక్తం కారేలా కొట్టారు, ఎప్పటి నుంచి ఆయన అలా ఉన్నారో కానీ ఆయన ఉన్న ప్లేస్ అంతా రక్తంతో తడిచిపోయి ఉంటే ఇక వీళ్ళ కోసం వచ్చిన వసుధారని కొట్టి హింసిస్తున్నారు, వాళ్ళు చంపేయటానికి కూడా ట్రై చేస్తున్నారు అని చెప్పింది కన్నీళ్లతో. అది వినటమే రిషి పిడికిలి బిగించి, ముందు పద, ఇక్కడ నాన్ సెన్స్ వద్దు, అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో అంటూ పెద్ద పెద్ద అడుగులు వేస్తే వసుమతి కూడా వాళ్లతో పాటు కలిసి అడుగులు వేసింది. నమ్మలేని నిజాలు విన్న అజయ్ గారు, వినోద్ గారు, ప్రమీల గారు, మధుర గారు కూడా వాళ్ళ వెనకే కదిలారు కన్నీళ్లతో. వీళ్ళు ఎవరు వస్తున్నారని తెలియని పానీ గారు మాత్రం హ్యాపీగా వసుధారని చంపటానికి రెడీ అయిపోయారు. ఇదంతా ఏమీ తెలియని సుశీల గారు మాత్రం ఆవిడ ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. Because ఆవిడకి పానీ గారు స్లీపింగ్ టాబ్లెట్స్ ఇవ్వటం వలన ఎందుకో పానీ గారికి అనుమానం, సుశీల గారు పానీ గారు చేయబోయే పనికి ఒప్పుకోరని. అందుకు నిదర్శనంగా ముందు రోజు రాత్రి అన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామని సుశీల గారు అనటం వలన, ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు అంటూ వసుధార ఒక్కసారిగా పైకి లేపి పానీ గారి కాలర్ పట్టుకొని ఊపేస్తూ, మీ ఆవిడ కన్నీళ్లతో గట్టిగా, ఆవిడ మీ మీకోసమే కదరా నా క్యారెక్టర్ని తక్కువ చేసి మరి నన్ను ఆ ఇంటి నుంచి బయటికి గెంటేసింది. నువ్వు నాకు కొడుకు పుట్టలేదా అన్నది తర్వాత మీకోసం, కేవలం మీకోసం తన మనవడి ఇష్టానికి వ్యతిరేకంగా వచ్చింది. ఆ మాత్రం కూడా గుర్తులేదా మీకు? మీకోసం ఎంతలా ప్రయత్నించింది మేఘనని ఆ ఇంటి మనిషిని చేయాలని. చివరికి మా డెస్టినేషన్లో మేము కలవాలని రాసుంది కాబట్టి కలిశాము. ఏదో తప్పు అన్నట్టు మీరు ఆవిడని చంపేస్తారా? ఏం చేశావురా, ఏం చేశావు అమ్మమ్మని అని అరుస్తుంటే పానీగారు గట్టిగా నవ్వుతూ వసుధార భుజాలు పట్టుకొని దూరంగా తోసి, చెప్పకుండా ఉంటానా నువ్వు అడిగాక? చచ్చే ముందు నువ్వు కూడా ఈ నిజాలు తెలుసుకోవటం ముఖ్యంలే అంటూ ఆయన ఏం చేశారో చెప్పారు. Thank you for listening and please like, share, comment and subscribe.